తెలుగు బుల్లితెరపై అతిపెద్ద కామెడీ షోగా పెద్ద ఎత్తున ప్రేక్షకులను మెప్పించినటువంటి కార్యక్రమాలలో Jabardasth కార్యక్రమం ఒకటి. గత 14 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ప్రసారం అవుతూ ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమం ద్వారా ప్రేక్షకులకు పరిచయమైనటువంటి వారు మంచి ఆదరణ పొంది ప్రస్తుతం సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో మంచి సక్సెస్ అందుకుంటున్నారు. ఇక ఈ కార్యక్రమానికి యాంకర్లుగా కూడా ఎంతో మంచి గుర్తింపు పొందారు. మొదట్లో అనసూయ యాంకర్ గా వ్యవహరించేది. ప్రస్తుతం ఈమెకు సినిమా అవకాశాలు రావడంతో ఈ కార్యక్రమానికి దూరమై వెండితెరపైనే బిజీగా ఉన్నారు. ఇక అనసూయ బిజీగా ఉన్న నేపథ్యంలో ఆమె ఈ కార్యక్రమం నుంచి తప్పుకున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి యాంకర్ గా కన్నడ బుల్లితెర నటి Sowmya Rao ను తీసుకొచ్చారు. ఈమె వచ్చి రాని తెలుగులో మాట్లాడుతూ పెద్ద ఎత్తున ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇలా అనసూయ ప్లేస్ ను Sowmya Rao రీప్లేస్ చేశారు. అయితే ఉన్న పలంగా Sowmya Rao ఈ కార్యక్రమం నుంచి తప్పుకున్నారు. ఇక ఈమె ఈ కార్యక్రమం నుంచి తప్పుకోవడానికి కారణం ఏంటి అనే విషయాలపై చాలా మంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. తానంతటా తానే ఈ కార్యక్రమం నుంచి తప్పుకుందా లేక ఆమె వెళ్లిపోవడానికి ఎవరైనా కారణమా, ఏదైనా జరిగిందా అన్న సందేహాలు అందరికీ వ్యక్తమయ్యాయి. Sowmya Rao ఈ కార్యక్రమం నుంచి తప్పుకోవడంతో ప్రస్తుతం ఆ స్థానంలో బిగ్ బాస్ ద్వారా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి సిరి హనుమంతు యాంకర్ గా వ్యవహరిస్తున్నారు. Sowmya Rao ను Jabardasth కార్యక్రమం గురించి ఒక ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. ఉన్న పలంగా Jabardasth యాంకర్ గా తప్పుకోవడానికి కారణం ఏంటి అంటూ Sowmya Rao ను ప్రశ్నించడంతో ఆమె చెప్పినటువంటి సమాధానం అందరికీ ఎన్నో సందేహాలను కలిగిస్తుంది. ఈ ప్రశ్నకు Sowmya Rao స్పందిస్తూ టైం వస్తుంది అని అప్పుడు చెప్తాను అంటూ సమాధానం చెప్పారు. ఈమె సమాధానం బట్టి చూస్తుంటే ఈ కార్యక్రమం నుంచి ఈమె వెళ్లడం వెనుక తప్పకుండా ఏదో గూడు పుటాని జరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. మరి అదేంటి అనే విషయం తెలియాల్సి ఉంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.